మా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం, లోకల్ నాయకత్వం రిప్రజెంటేషన్ ఒకటి చేయడం జరిగింది. కూరగాయల మార్కెట్లో గత ముప్పై సంవత్సరాల నుండి కూడా ఆ ప్రాంతంలో సింగరేణి యాజమాన్యం అంబేద్కర్ జయంతి ఉత్సవాలు, వర్ధంతి ఉత్సవాలు జరుపుతూ ఉన్నాయి. ఇక్కడ విగ్రహాలు అయినప్పుడు కూడా మేము ఆ ప్రాంతంలోనే ఉత్సవాలను జరిపేటువంటి వాళ్ళం. అది మరి ఎవరు తీసిర్రా ఏందా అనేది కూడా పూర్తి సమాచారం లేదు. దానికి సంబంధించినటువంటి అధికారులతోటి, కమిషనర్ గారితో, కలెక్టర్ గారితో, లోకల్ శాసనసభ్యులతో మాట్లాడి ఆ ప్రాంతంలోనే కూరగాయల మార్కెట్కు అనుగుణంగా ఆ ప్రాంతంలో పెట్టే విధంగా తప్పకుండా వాళ్ళతో మాట్లాడి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే మున్సిపల్ కార్యాలయం కాడ కొంత ప్రాబ్లం అయిన మాట వాస్తవమే, దానికి కొంచెం వెనుకలు జరిపి మున్సిపల్ ఆఫీస్ ముందు ఫస్ట్ గేట్ ముందు పెట్టినట్లయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కొంచెము పెద్దలు, గౌరవనీయులు శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ గారు కూడా మేము కోరడం జరుగుతుంది. మున్సిపల్ కొంచెం వెనుక జరిపి మున్సిపల్ గేట్ ఆఫీస్ గేట్ ముందు, మొదటి గేట్ ముందు కనుక పెట్టినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులో ఉంటుంది. దళిత సంఘాలకు కూడా ఎవరు కూడా ఇబ్బంది ఇబ్బంది పడకుండా ఇబ్బంది పెట్టకుండా ఎటువంటి పోరాటాలు చేయకుండా కూడా బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఆ అభిప్రాయాన్ని ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి చెప్తాను, అధికారులకు కూడా తప్పకుండా చెప్పి దాన్ని వెనుక జరిపే విధంగా ప్రయత్నం చేద్దామని ఆలోచన చేస్తూ మరి తెలియజేస్తాను తెలియజేస్తా ఉన్నా. మా వారికి కూడా మాట ఇస్తున్నా, తప్పకుండా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారితో మాట్లాడి కొంచెం వెనుక జరిపే ప్రయత్నం చేద్దామన్నది నా అభిప్రాయం. వారికి కూడా చెప్తాను, తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్ర ఎస్సీ కమిషన్ మెంబర్ పెద్దలు కొంకటి లక్ష్మీనారాయణ గారిని కలవడం జరిగింది. ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అంబేద్కర్ విగ్రహాల తొలగింపు విషయంపై ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అనేక సమస్యలున్నా కేవలం దళితులు, దళితులపై దళిత విగ్రహాలు, మహనీయుల విగ్రహాలను తీసివేయడంలో అధికారులు బాగా ఉత్సాహంగా చూపుతున్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మహనీయుల యొక్క ఆశయాలకు, వారి స్ఫూర్తిని భావితరాలకు నేర్పాలనే ఉద్దేశంతో ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ప్రతి కార్యక్రమాన్ని మహనీయుల యొక్క కార్యక్రమాలను భుజాన వేసుకొని ఈ పారిశ్రామిక ప్రాంతంలో అనేకమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇలా ప్రభుత్వాలు ఏవైనా, పాలకులు ఎవరున్నా, ప్రజాప్రతినిధులు ఎవరున్నా వారికి అనుగుణంగా మహనీయుల యొక్క విషయాల్లో చొరవ తీసుకొని వారి ఆశయ సాధనలో ముందుండడానికి ప్రతి వ్యక్తి, ప్రతి ప్రజాప్రతినిధి సహాయ సహకారాలు తీసుకొని ముందుకు వెళ్తూ ఉన్నాం. మరి ఈ మధ్య కాలంలో అధికారులు అంబేద్కర్ విగ్రహాల విషయంలో కానీ వారి విషయాల్లో కానీ బాగా ఉత్సాహం చూపించి మరి తీసేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానికి గాను స్టేట్ ఎస్సీ కమిషన్ మెంబరు, ఈ ప్రాంత వ్యక్తి పెద్దలు కొంక లక్ష్మీనారాయణ గారికి మరి దీని మీద పూర్తి అవగాహన ఉంది. వారిని చొరవ తీసుకొని వెంటనే వీటిని మరి మహనీయుల యొక్క విగ్రహాల విషయాలను చూసుకొని కలెక్టర్ గారితో మాట్లాడవలసిందిగా, సంబంధిత అధికారులతో మాట్లాడవలసిందిగా విన్నవించాం. వారు సానుకూలంగా స్పందించి మరి నేను అధికారులతో కానీ కలెక్టర్తో కానీ మాట్లాడి విషయాన్ని చెప్తాను చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం తరఫున. ఈ విషయంలో, మహనీయుల విషయంలో ఎవరైనా మాతో కలిసి వచ్చి పనిచేస్తే వారితో వెంట ఉండి కలిసి పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. వారి ఆశయాలకు అనుగుణంగా ముందుకు వెళ్తాం. ఏ ప్రభుత్వమైనా దళితులకు సహకారం చేస్తే అభినందనలు తెలుపుతాం, వ్యతిరేకం చేస్తే పోరాటం చేస్తామని ఈ సందర్భంగా మరి చెబుతూ ఈ విషయాల్లో ప్రతి ఒక్కరూ మాకు సహకరించవలసిందిగా ప్రజా సంఘాలను కూడా ఈ ఈ రకంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అందరికీ జై భీములు, జై అంబేద్కర్, జై భీమ్.
Telangana రాష్ట్ర ప్రభుత్వ S C S T S C S T commission సభ్యులు గౌరవనీయులు కొంకటి లక్ష్మీనారాయణ గారిని కలవడం జరిగింది. మరి రామగుండము నియోజకవర్గంలో ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి నెలకొంది. రామగుండం పారిశ్రామిక ప్రాంతంపై అనేక సమస్యలు ఉన్నప్పటికీ కొంతమంది అధికారులు దళిత వ్యతిరేకులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ఈ మధ్య కాలంలోనే ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా కూరగాయల మార్కెట్లో ఉన్నటువంటి ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఏర్పాటు చేసినటువంటి కూరగాయల మార్కెట్లో మొట్టమొదటి విగ్రహాన్ని తొలగించడం జరిగింది. అదేవిధంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసు ముందు ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని కూడా తొలగించడం కోసము కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. రామగుండం మసీద్ టర్నింగ్ దగ్గర కూడా ఉన్నటువంటి ఏదైతే అంబేద్కర్ విగ్రహం ఉందో దాన్ని కూడా తొలగించడం కోసము కుట్రపూరితంగా అధికారులు ఈ కుల వివక్షను చూపుతూ దాన్ని కూడా తొలగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మాదిగలకు, మాదిగ ఉపకులాలకు గొప్ప వరంగా భావించేటువంటి ఏదైతే ఈ లింగాపూర్ గ్రామంలో శివార్లో ఉన్నటువంటి లెదర్ ఇండస్ట్రీని కూడా తీసివేయడం కోసం కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. దాన్ని తీసేసి చేపల చెరువు చేయడం కోసం కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఒక రకంగా దళితుల మీద వివక్ష చూపుతూ ఉన్నారు. ఈ విషయాల మీద ఈరోజు పెద్దలు గౌరవనీయులు మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు కొంకటి లక్ష్మీనారాయణ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వారు మాకు సానుకూలంగా స్పందించారు. వారికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తూ మరి అధికారులతోటి, అదేవిధంగా కలెక్టర్ గారితో, సంబంధిత అధికారులతోటి కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపించి విగ్రహాలను అక్కడే ఉండే విధంగా, ఏదైనా విగ్రహాలను రోడ్డు వైండింగ్ కనుక చేయాల్సి వస్తే అక్కడనే చేసేసి పెద్ద ఎత్తున రోడ్డు వైండింగ్ చేసేసి ఆ బ్యూటీ అంటే అందంగా తీర్చిదిద్దాల్సిందిగా విజ్ఞప్తి.